ఆన్లైన్ వేదికగా జరుగుతున్న గంజాయి చాక్లెట్ల వ్యాపారానికి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో అడ్డుకట్ట వేసింది. గంజాయి చాక్లెట్లు తయారు చేస్తున్న కంపెనీలు, వాటిని డెలివరీ చేస్తున్న ఇండియా మార్ట్కు నోటీసులు పంపించింది. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో 8 కంపెనీల్లో దాడులు చేసి నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. నివేదికలు వచ్చాక తదుపరి చర్యలు తీసుకోనున్నారు. హైదరాబాద్ శివార్లో విద్యార్థులకు చాక్లెట్లు అందుతుండగా వారి భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతోంది.
ఆన్లైన్ ఆర్డర్స్తో ఏ వస్తువైనా ఇంటికే తెప్పించుకునే వెసులుబాటుంది. అయితే కొందరు వీటిని మరో రకంగా వినియోగిస్తున్నారు. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే డ్రగ్స్ ను సైతం డెలివరీ చేస్తున్నాయి కొన్ని సంస్థలు. డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్న తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు e commerce website India Mart ద్వారా రాష్ట్రానికి గంజాయి చాక్లెట్లు సరఫరా అవుతున్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో వ్యూహాత్మకంగా వ్యవహరించిన అధికారులు కేంద్ర ఆధీనంలోని ఏఎన్సీబీతో కలిసి ఉత్తరాది రాష్ట్రాల్లోని 8 గంజాయి చాక్లెట్ల తయారీ కంపెనీల్ని మూయించి ఇద్దరు యజమానుల్ని అరెస్ట్ చేశారు. గంజాయి చాక్లెట్లు తయారు చేస్తున్న 8 కంపెనీలు వివిధ పేర్లతో వాటిని ఆయుర్వేద మందులుగా పేర్కొన్నారు. 21 ఏళ్లు పైబడిన వారికి మాత్రమే అమ్మాలనే హెచ్చరికను ముద్రించారు. ఆయుర్వేద మందులే అయినా వైద్యుడి చీటీ ఆధారంగానే విక్రయించాల్సి ఉంటుంది. కానీ ఆన్లైన్లో అమ్మేస్తుండటంతో లోతుగా ఆరా తీసిన అధికారులు అసలు విషయాన్ని గుర్తించారు. ఆన్లైన్ నుంచి విక్రయదారులకు అక్కడి నుంచి విద్యా సంస్థల సమీపంలో ఉన్న దుకాణాల ద్వారా విద్యార్థుల చేతుల్లోకి గంజాయి చాక్లెట్లు వెడుతున్నట్లు అధికారులు గుర్తించారు. మాదక ద్రవ్యాలు యువతపై దుష్ప్రభావాన్ని చూపిస్తున్నాయి. రాష్ట్ర రాజధాని శివారు ప్రాంతాలైన కొత్తూరు, చిట్యాల, మొయినాబాద్ తదితర ప్రాంతాల్లోని పాఠశాలల సమీపాల్లో ఉన్న దుకాణాలే కేంద్రంగా ఈ చాక్లెట్ల దందా కొనసాగింది. ఇలా 2022 నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి చాక్లెట్లకు సంబంధించి 42 కేసులు నమోదయ్యాయి. E commerce site India Mart ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ విధానంలో గంజాయి వచ్చిందని పోలీసులు చెబుతున్నారు. Telangana anti narcotics bureau decoy operation నిర్వహించి ఈ చాక్లెట్ల గుట్టును రట్టు చేసింది. టీజీఏఎన్బీ డైరెక్టర్ సందీప్ శాండిల్యా, ఎస్పీలు సాయి చైతన్య, సీతారాంలు వ్యూహాత్మకంగా వ్యవహరించి డెకాయ్ ఆపరేషన్ చేపట్టారు. కొంతమంది సాక్షుల సమక్షంలో ఇండియా మార్ట్ నుంచి గంజాయి చాక్లెట్లు ఆర్డర్ ఇచ్చారు. క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా తమ అధికారిక ఖాతా నుంచే నగదు చెల్లించారు. సదరు కంపెనీ కొరియర్లో పంపిన చాక్లెట్లను సాక్షుల సమక్షంలోనే తీసుకుని పక్కాగా పంచనామా నిర్వహించారు. ఈ వ్యవహారాన్ని వివరిస్తూ ఫిలింనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా నమోదైన కేసులో ఆ కంపెనీ యజమానిని నిందితుడిగా చేర్చారు. మరింత లోతుగా ఆరా తీసిన టీజీఏఎన్బీ అధికారులు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో ఉన్న 8 గంజాయి చాక్లెట్ల తయారీ కంపెనీల్ని మూయించారు. పూర్తి స్థాయిలో మాదక ద్రవ్యాల కట్టడికి ప్రజల సహకారం అవసరమని, సహకరించాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.